ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. మీ అందరి ముందుకి మరో పారాయణ విశేషం చెప్పాలని వచ్చానండి. అందరూ శ్రావణ మాసం బాగా చేసుకున్నారండి. మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. పాకవై పారాయణాలు, ఒకవై ఇంట్లో పూజలు అవిని. ఈ పారాయణం అండి మా బ్యాచ్లో దేవి అనే ఒక అమ్మాయి అండి, 7 శనివారాలు చేసుకుందండి. వెంకటేశ్వర స్వామివి 7 శనివారాలు పూజ చేసుకొని 8వ శనివారం ఉద్యాపన చేసిందండి. నిన్న శనివారం ఉద్యాపన చేసుకుంది. ఈ ఉద్యాపన చేసినప్పుడు ఉదయాన్నే పంతులు గారు వచ్చి పూజ అది ముగించారు. తర్వాత మా అందరితో బ్యాచ్ అందరితో విష్ణు సహస్రనామం అండి, 8 సార్లు విష్ణు సహస్రనామం అండి. ఒకసారి విష్ణు చదవడం అంటే ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు వినాయకుడితో స్టార్ట్ చేస్తామండి. తర్వాత లక్ష్మి చేస్తాము, తర్వాత విష్ణులోకి వెళ్తామండి. అలాగేగా విష్ణు ఒకసారి విష్ణు చదవడం, మధ్యలో ఒక పాట పాడడం, ఒకసారి విష్ణు చేయడం, మళ్ళీ మధ్యలో ఇంకో పాట పాడడం, అలా 8 సార్లు విష్ణు సహస్రనామం చేయించుకుందండి అమ్మాయి. చాలామందిలండి, అంటే మా బ్యాచ్ కాకుండా ఇంకో బ్యాచ్ని కూడా పిలిచింది. వాళ్ళు విశ్వాస్ గ్రూప్ నుంచి నేర్చుకున్నారండి. విశ్వాస్ అనే ఒక నిజంగా వాళ్ళు ఒక యజ్ఞంలాగా తలపెట్టారండి. విశ్వాస్ గ్రూప్ అని ఒక గ్రూప్ పెట్టారు. విష్ణు సహస్రనామం నేర్పించడమే వాళ్ళు ధ్యేయంగా పెట్టుకున్నారండి. ఫోన్లోనే నేర్పుతున్నారు విష్ణు సహస్రనామాన్ని. విశ్వాస్ అని ఆ పేరు పెట్టి ఒక గ్రూప్ అండి. వాళ్ళు ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళందరికీ బాగా నేర్పిస్తున్నారండి, చాలా బాగా నేర్పిస్తున్నారండి. ఆ గ్రూప్ నుంచి ఆ ఊర్లో చాలామంది నేర్చుకున్నారు. వాళ్ళు మా వాళ్ళు అందరం కలిపి 8 సార్లు విష్ణు సహస్రనామం చేశామండి. చాలా బాగా చేసుకుందండి. ఉద్యాపన రోజు 8 మంది దంపతులను పిలుచుకుంది, 7 మంది దంపతులు పిలిచింది. వాళ్ళకి ఏడుగురికి తాంబూలాలు, భోజనాలు. తర్వాత ఒక పెద్దవాళ్ళు అంటే పిల్లలకి పెళ్ళిళ్ళు అవి చేస్తారు కదండి, వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కొంచెం అంటే భగవంతుడితో మమేకమై ఉన్నవాళ్ళు అయి ఉంటే మంచిదని అనుకుంది ఆ అమ్మాయి. అందుకని చెప్పి మా బ్యాచ్లోనే ఒక ఆంటీ, సత్యవతి ఆంటీ, అంకుల్ గారు కూడా చాలా అసలు ఎప్పుడూ నిరంతరం కూడా రామ్ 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 అనే రామనామంలో ఎక్కువ జపిస్తూ ఉంటారండి అంకుల్ గారు. వాళ్ళ ఇద్దరికీ కూడా ఆ అమ్మాయి పాదపూజ చేసుకొని తాంబూలం అంటే వస్త్ర తాంబూలం సమర్పించుకుందండి వాళ్ళిద్దరికీ కూడా. అయ్యాక మళ్ళీ మా అందరం మళ్ళీ పారాయణం అయిన తర్వాత అన్నీ మళ్ళీ లాస్ట్లో శ్రీ సూక్తం అన్నీ చేసుకొని అందరూ తాంబూలాలు అవి ఇచ్చి భోజనాలు అవి పెట్టి చేసి చాలా బాగా చేసుకుందండి. ఆ ఫొటోస్ వీడియోస్ పెడతాను చూడండి. ఎలా చేసుకుందా అమ్మాయి అని మీకు ఎవరికైనా ఇంకా మా అమ్మాయి కన్నా ఇంకా ఎక్కువ అవగాహన చాలామంది ఇప్పుడు చేస్తున్నారండి. ఇన్నాళ్ళు ఏడు శనివారాల వ్రతం అంటే ఎవరికి పెద్దగా తెలిసేది కాదు. కానీ ఇప్పుడు యూట్యూబ్ వచ్చి బాగా చాలామంది చెప్తున్నారండి. నండూరి శ్రీనివాసరావు గారు అసలు పెద్దలు పూజనీయులు నండూరి శ్రీనివాసరావు గారు చాలా బాగా చెప్తున్నారండి ఏడు శనివారాల పూజ గురించి. అలా ఇప్పుడు ప్రసిద్ధి అయ్యి చాలామంది చేస్తున్నారండి చేయడము. తర్వాత ఇక్కడ వాడపల్లి అనే ఒక ఊరుందండి. ఆ ఊరిలో స్వామివారికి 7 శనివారాలు వెళ్ళడము, అక్కడ ఉద్యాపన చేయించడం, అక్కడ ఉద్యాపన పూజ చేస్తారండి. అలాగా చాలామంది ఇప్పుడు చేసుకుంటున్నారండి 7 శనివారాల పూజ. ఈ అమ్మాయి కూడా అలా చేసుకొని వాడపల్లి వెళ్ళి ఉద్యాపన చేసుకున్నారండి. అంటే పూజ అయిన తర్వాత చేసుకుంటారటండి. నాకైతే ఈ పూజ గురించి పెద్దగా అవగాహన లేదు, తను చెప్తే నేను విన్నానండి. అలా మాకు తెలిసింది, మాకు తోచింది మేము చెప్తున్నామండి. ఇందులో లోపాలు తప్పులుంటే క్షమించాలి. మా ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ మీ అందరూ చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నానండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి.